నగరంలో నిత్యం ట్రాఫిక్ చిక్కులు ఉంటున్నాయి. వాహనాల రాకపోకల మధ్య రోడ్డు దాటాలంటే పాదచారులు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ రోడ్డు దాటాల్సిన ఉంటుంది. అయితే ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని పలు చోట్ల ఇప్పటికే స్కైవాక్లను నిర్మించారు అధికారులు. అదేవిధంగా రద్దీ ఉన్న ప్రదేశాల్లో మరికొన్ని నిర్మించాలని పూనుకున్నారు. రాయదుర్గం మెట్రో నుంచి టీ హబ్ వరకు కొత్త స్కైవాక్ నిర్మాణానికి అధికారులు కసరత్తులు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
నిత్యం రద్దీగా ఉండే మహానగరంలో రోడ్డు దాటాలంటే కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని దాటాల్సి ఉంటుంది. అయితే ఈ రోడ్డు దాటే క్రమంలో చాలా వరకు కూడా ప్రమాదాలు జరిగాయి. గతంలో కూడా ఎన్నో ప్రమాదాలు అయితే జరిగాయి. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని అయితే నగరంలో పలు చోట్ల పాదచారుల కోసం అయితే స్కై వాక్ నిర్మాణాలు అయితే చేపట్టారు. ఇప్పటికే పలు చోట్ల నిర్మాణాలు జరిగాయి. అలాగే మెహదీపట్నం పలు చోట్ల అయితే కొత్త స్కై వాక్లు అయితే నిర్మిస్తున్నారు. అవి త్వరలో అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే ఉప్పల్లో నిర్మించిన స్కై వాక్ కూడా చాలా మంది ఉపయోగిస్తున్నారు, రాకపోకలు కూడా సాగిస్తున్నారు. అదే తరహాలో రద్దీ ప్రాంతాల్లో కూడా నిర్మించాలని అయితే అధికారులు పూనుకున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కూడా రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో అయితే రాయదుర్గం మెట్రో స్టేషన్ కూడా ఒకటి. అయితే రాయదుర్గం మెట్రో స్టేషన్ నుంచి కూడా టీ హబ్ వరకు స్కై వాక్ నిర్మించాలని అయితే అధికారులు ప్రణాళికలు రచిస్తున్నారు. దీన్ని రాయదుర్గం మెట్రో స్టేషన్ నుంచి ఐకియా ఫ్లైఓవర్ అలాగే ఐఓసిఎల్ మీదుగా టీ హబ్ వరకు కూడా నిర్మించాలైతే ప్లాన్ అయితే చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ని ఎస్పీఎస్ ఎస్సీఎస్సి అంటే Society for Cyberabad Security Council సహకారంతో వివిధ సంస్థల భాగస్వామ్యంతో అయితే నిర్మించనున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. తొలి దశలో భాగంగా చూసుకున్నట్లయితే కూడా సుమారుగా ఐదు వందల మీటర్ల వరకు ఆ పొడవున అయితే ఈ స్కై వాక్ అయితే నిర్మిస్తారు. అలాగే టీ హబ్ నుంచి మైండ్ స్పేస్ సి గేట్ వరకు కూడా సుమారుగా నాలుగు వందల మీటర్ల పొడవైన అండర్ పాస్ టన్నెల్ నిర్మాణానికి కూడా ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తున్నారు. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఎం రమేష్ నేతృత్వంలో అధికారుల బృందం అయితే సోమవారం ఫీల్డ్ లెవెల్ పరిశీలనలకైతే వెళ్ళింది. ఇందులో చూసుకున్నట్లయితే కూడా కూకట్పల్లి డిఎస్పీ రిత్రిజ్ రితిరాజ్, శేర్లింగంపల్లి ట్రాఫిక్ డిఎస్పీ రంజాన్ రతన్ కుమార్, అలాగే మాదాపూర్ ట్రాఫిక్ డిఎస్పీ సాయి కుమార్, అలాగే చూసుకున్నట్లయితే కూడా Society for Cyberabad Security Council C E O నావేద్తో పాటు రహేజా మైండ్ స్పేస్ అలాగే సత్య దివ్యశ్రీ ఫీనిక్స్ గ్రూప్ సంస్థల ప్రతినిధులు అయితే ఉన్నారు. ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీ ద్వారా Telangana State Industrial Infrastructure Corporation Limited నుంచి ప్రభుత్వానికి కూడా ఈ ప్రతిపాదన త్వరలో పంపనున్నారు. అయితే ఫ్యూచర్ ని దృష్టిలో పెట్టుకొని కూడా ఫ్యూచర్ లో ఈ స్కై వాక్ ను ఇతర ప్రాంతాలకు నిర్మించేలా విస్తరించేలా ప్రణాళిక అయితే రూపొందించారు. ఈ పనుల పురోగతిని జిహెచ్ఎంసి అలాగే టీజీఐఐసి ఐఏఎల్ ఏ సమన్వయంతో అయితే పర్యవేక్షించనున్నారు. మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా ఈ ప్రాంతం ఎక్కువగా రద్దీగా ఉంటుంది. జాబ్స్కు వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు. ముఖ్యంగా ఇది మెట్రోకి ఎండ్ కూడా ఈ రాయదుర్గం అనేది కూడా ఇక్కడ నుంచి కూడా చాలా మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు ఇటువైపు నుంచి. కాబట్టి నిత్యం రద్దీగా ఉంటుంది, ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఉదయం సాయంత్రం వేళల్లో అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక్కడ ఈ స్కై వాక్ అయితే ఎంత త్వరగా నిర్మిస్తే అంత త్వరగా పాదచారులు ఈజీగా రోడ్డు క్రాస్ చేయడానికి కావచ్చు, అలాగే తమ విధులకు చేరడానికి కూడా ఎంతగానో ఉపయోగపడనుంది. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో ప్రియాంక, hmtv హైదరాబాద్.